ఉన్నటువంటి ప్రజానీకము అలాగే విద్యార్థి సంఘాలు పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాయి. ప్రభుత్వానికి ఆదాయం తక్కువైందని ప్రభుత్వ భూములన్నింటినీ కూడా అమ్ముకొని ఆదాయాన్ని సమకూర్చుకోవాలని చెప్పని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వ ఆస్తులను అమ్ముకోవడము అనేటటువంటిది దుర్మార్గమైనటువంటి చర్య. సిపిఎం పార్టీ ఇప్పటికైనా ఆ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి నాలుగు వందల ఎకరాల భూమిని అమ్ముకోకుండా, వేలం వేయకుండా వెంటనే ఆపాలని చెప్పని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవైపున సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇవి ప్రభుత్వ భూములు కావు, యూనివర్సిటీకి సంబంధించిన భూములు అనేటటువంటిది వాళ్ళు చెప్తున్నారు. ప్రభుత్వమేమో ఇవి ప్రభుత్వం భూములు కాబట్టి మా భూములు మేము అమ్ముకుంటాము, వేలం వేసుకుంటామని చెప్పని ప్రభుత్వం చెప్తుంది.